తెలంగాణ బీజేపీ నాయకులకు ఒక లీడర్ పేరు చెబితే గుండెలు గుబేలుమంటున్నాయట. ఆయన వర్కింగ్ స్టైలే చాలా డిఫరెంట్గా ఉండడంతో ఆయనతో ఎలా వేగాలో తెలియక నాయకులంతా తల పట్టుకుంటున్నారట. ఆయన్ని ఇన్ఛార్జ్గా పంపించాలని హైకమాండ్ ఆలోచిస్తుంటే ఆయన్ని రాకుండా కొందరు తెలంగాణ బీజేపీ నేతలు అడ్డుపుల్లలు వేస్తున్నారట. మరి ఆయన్ని ఎందుకని అడ్డుకుంటున్నారు? ఆయన వల్ల ఎవరికి సమస్యగా పరిణమిస్తుంది? ఇంకా ఎవరి దూకుడుకు బ్రేకులు పడతాయి? ఇదే ఇప్పుడు కమలం క్యాడర్లో చర్చ నడుస్తోంది.
ఓ విచిత్రమైన పరిస్థితి నెలకొంది. క్యాడరంతా పార్టీ దూకుడుగా వెళ్లాలని బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎప్పుడూ జనంలోనే ఉండి పార్టీ స్టాండ్ని నిరంతరం వినిపించాలని కోరుకుంటున్నారు. కానీ బీజేపీ ప్రజాప్రతినిధులు మాత్రం క్యాడర్ అంచనాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారట. అందుకే బీజేపీ నాయకులను సరైన లైన్లో పెట్టే సమర్థుడైన ఇన్ఛార్జి రావాలని కోరుకుంటున్నారు. ఇందుకోసం అభయ్ పాటిల్ ఇన్ఛార్జిగా వస్తే ఈ ప్రజాప్రతినిధులంతా సెట్రైట్ అవుతారని భావిస్తున్నారట. కానీ కొంతమంది ముఖ్య నేతలు మాత్రం ఆయన రాకను అడ్డుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారట. బీజేపీ జాతీయ నాయకత్వం అభయ్ పాటిల్ని తెలంగాణ ఇన్ఛార్జిగా నియమించాలనే ఉద్దేశంతోనే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా నియమించిందట. అయితే ఆయన ఇన్ఛార్జిగా వస్తే తమ ఆటలు సాగవని భావిస్తున్న నేతలు ఆయన రాకను అడ్డుకుంటున్నారట. అభయ్ పాటిల్కు పని రాక్షసుడు అనే పేరుంది. కార్యకర్త నుంచి ఎంత పెద్ద స్థాయి నేతైనా సరే తనకు ఒక్కటే అంటారట అభయ్. ఎవ్వరైనా సరే టార్గెట్ రీచ్ కాకపోయినా, ఇచ్చిన టాస్క్ పూర్తి చేయకపోయినా ప్రతినిధుల సమావేశంలోనే నిలదీస్తారట. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను, టార్గెట్లను ఎందుకు పూర్తి చేయట్లేదని అందరి సమక్షంలోనే క్లాస్ పీకే నేచరట అభయ్ది. నిరంతరం జాతీయ నాయకత్వం అప్పజెప్పిన బాధ్యతలు నెరవేర్చటం, పార్టీని బలోపేతం చేయటం, పార్టీ ఆశించిన తరహాలో పర్ఫార్మెన్స్ చేయకపోతే దానికి కారణమెవరో అధ్యయనం చేసి హైకమాండ్కు రిపోర్ట్ ఇవ్వటం, ఇదే అభయ్ పాటిల్ వర్కింగ్ స్టైల్ అంటుంటారు. ఒక ముక్కలో చెప్పాలంటే పార్టీ చెప్పింది చేయడం తప్ప మరో ఇంట్రెస్ట్ అనేది అభయ్కి ఉండదని పేరుంది. దీంతో అతను ఇన్ఛార్జిగా వస్తున్నారన్న టాక్స్ రావటంతోనే కొంతమంది నేతలు బేజారవుతున్నారట. ఆయన వస్తే తమ ఆటలు సాగవని, ఆయన చండశాసనుడిలా పనిచేస్తారని లేనిపోని రిపోర్టులు ఇచ్చి జాతీయ నాయకత్వం ముందు పలుచన చేస్తారనే భయంతో కొందరు నేతలు ఆయన రాకను అడ్డుకుంటున్నారని సమాచారం. పార్లమెంటు ఎన్నికల సమయంలో ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ పనిచేశారు. పార్లమెంటు ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేశారు. గెలవాలనే పట్టుదలను కార్యకర్తల్లో తీసుకొచ్చారు. ఎవరు నియోజకవర్గాల్లో సరిగా పనిచేయకున్నా వారిని గుర్తించి పనిచేయాలని వార్నింగ్లు సైతం ఇచ్చారు. ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయో కూడా నిశితంగా పరిశీలించారు. మొత్తం మీద పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ డెబ్బై ఏడు లక్షలకు పైగా ఓట్లొచ్చాయి. ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి ఎనిమిది లోక్సభ సీట్లను పార్టీ గెలుచుకుంది. అలా పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జిగా పనిచేసిన అనుభవం పాటిల్కు పుష్కలంగా సమకూరింది. ఆ సమయంలో ఎన్నికల్లో పార్టీ నిధులు ఎవరు ఏ రకంగా ఖర్చు పెట్టారు, నిధులను ఎవరు దుర్వినియోగం చేశారు అనే పూర్తి సమాచారం కూడా పాటిల్ దగ్గర ఉందట. ఈ అంశమే కీలకంగా మారుతుందన్న టాక్ కూడా లేకపోలేదు. పార్లమెంటు ఎన్నికల సమయంలో పార్టీ ఫండ్ని ఖర్చు చేసిన వైనాన్ని, నిధుల లెక్కలను తనకు అప్పజెప్పాలని ఎన్నికల ఇన్ఛార్జ్ హోదాలో అభయ్ అడిగారట.
అయితే పాటిల్ నిధుల లెక్కలు అడగటం ఆ నేతలకు మింగుడుపడటం లేదట. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా పార్టీ నిధుల సమాచారం కావాలని అడగటం ఏంటని వారు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఇంత విడ్డూరం తాము ఎక్కడా చూడలేదని, అప్పటి లెక్కలు అప్పచెప్పటం ఎలా కుదురుతుందని లోలోన ఉడుక్కుంటున్నారట. ఈ క్రమంలో మళ్లీ తెలంగాణ ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ వస్తే మొదటికే మోసం వస్తుందని, నిధుల దుర్వినియోగం గురించి మళ్లీ ఆరా తీస్తారని పలువురు బీజేపీ ముఖ్య నేతల్లో బెంగ పట్టుకుందట. అందుకే పదే పదే అభయ్ పాటిల్ అనగానే ఆయన ఇన్ఛార్జిగా వద్దంటూ జాతీయ నాయకత్వంపై ఒత్తిడి తెస్తున్నారట. అందుకే ఆయన్ని అధికారికంగా రాష్ట్ర ఇన్ఛార్జిగా ప్రకటించడం ఆలస్యమవుతుందని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో పార్టీ బలోపేతం కావాలన్నా, రానున్న రోజుల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావాలన్నా అభయ్ లాంటి నిజాయితీ, సిన్సియారిటీ, పని రాక్షసుడు కావాలని క్యాడర్ కోరుకుంటోంది. కొందరు ముఖ్య నేతలేమో ఆయన ఇన్ఛార్జిగా నియామకం కాకుండా అడ్డుపడుతున్నారట. పాటిల్ ఇన్ఛార్జిగా వస్తే పార్టీలో జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు చక్కదిద్ది హైకమాండ్కు నివేదిక ఇచ్చి పార్టీని బలోపేతం చేస్తారని మెజారిటీ నేతలు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. మరోవైపు ఆయన వస్తే తమకు వ్యక్తిగతంగా ప్రయోజనం ఉండదని భావిస్తున్న కొద్దిమంది కీలక నేతలు మాత్రం ఆయన్ని రాకుండా అడ్డుకుంటున్నారనే టాక్ పార్టీలో బలంగా వినిపిస్తోంది. మరి పార్టీ హైకమాండ్ నేతల ఒత్తిడికి తలొగ్గి వారు కోరుకున్న మరో నేతను ఇన్ఛార్జిగా నియమిస్తుందా, లేక పార్టీ ప్రయోజనాల దృష్ట్యా గండరగండుడిగా పేరున్న అభయ్ని గాని లేక అలాంటి మరో నేతనే పంపిస్తుందా? వేచి చూడాలి.